జై తెలంగాణ. డాక్టర్ రాజన్న నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
డాక్టర్ తాటికొండ రాజన్న గారి నాయకత్వం.
అదే రైతుల ఆత్మహత్యలన్నీ రేవంత్ రెడ్డి సర్కార్ చేస్తున్న హత్యలే. కాంగ్రెస్ ప్రభుత్వ డొల్లతనము మరొక్కసారి స్పష్టమైంది. ధర్మసాగర్ రిజర్వాయర్ నింపడానికి ఫేజ్ 3 రామప్ప నుండి ధర్మసాగర్కి దాదాపు 25 టీఎంసీల నీటిని ఎత్తిపోయడానికి ఉనికిచెర్ల రెవెన్యూ పరిధిలో దాదాపు 31 హెచ్పి మెగావాట్ల 31 మెగావాట్ల పంపులను మూడింటిని అమర్చడం జరిగింది. పనులు పూర్తయిపోయినాయి.
పనులను ప్రారంభించడానికి ఇన్ని రోజులు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము మొద్దు నిద్రపోయింది. బీఆర్ఎస్ ప్రభుత్వము విఫలమైన ప్రభుత్వం అని, ఏమి చేయలేదని చెప్పడానికి చేసిన పనులన్నింటినీ మరుగున పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నది. దాంట్లో భాగమే ఈ థర్డ్ ఫేజ్కి సంబంధించిన third package, third phase third package కింద దాదాపు 1494 కోట్లు 2019 వరకే చెల్లించడం జరిగింది. 2019 వరకే 1361 కోట్లను చెల్లించడం జరిగింది. పనులు కూడా పూర్తయినాయి. సరి అయిన ప్రణాళిక లేక, సమీక్ష లేక, అధికారులకు ప్రజాప్రతినిధులకు సమన్వయ లోపం వల్ల ఇన్ని రోజులు పంప్ హౌజు స్టార్ట్ చేయలేదు. రాజ్పూల్కి రామప్ప నుండి నీరు చేరుకోవడం జరిగింది సమృద్ధిగా. రామప్పలో సమృద్ధిగా నీళ్లు ఉన్నాయి. పంపుకు సంబంధించిన మోటార్లు సిద్ధంగా ఉన్నాయి. ఒక సమీక్ష ఏర్పాటు చేసి సంబంధిత నిపుణులు, అంటే ఆ మిషన్స్ మొత్తం కూడా మోటార్ సెకండ్ వచ్చిన ఆస్ట్రియా దేశం నుండి రావడం జరిగింది. సంబంధించిన నిపుణులు వచ్చే వాటిని ప్రారంభించడం ఆనవాయితీ. మాత్రం అవగాహన లేక మాన్యువల్గా పంపులను, మోటార్లను ఆన్ చేయాలనే ఉద్దేశంతో ఆగ మేఘాల మీద ఎవరికి చెప్పకుండా దొంగసాటున ప్రోటోకాల్ను పాటించకుండా ఏదో తరుముకొస్తున్నట్టు, దాని పేరు ఏంటది, పంప్ హౌస్, ఏం pump house, Devannapeta pump house. దానికి నామిక్లేచర్ దేవన్నపేట పంప్ హౌస్. అంటే ప్రోటోకాల్ ప్రకారం అక్కడ ఎమ్మెల్యే నాగరాజు ఉండాలి, జిల్లాకు సంబంధించిన హన్మకొండకు సంబంధించిన నాయిని రాజేందర్ రెడ్డి ఉండాలి.
అసలు అన్నము ఎప్పుడో ఉడికింది, ఉమ్మగిలలాక ఆగరన్నట్టు పేరు నేను తెచ్చుకోవాలనే తాపత్రయంతో కడియం శ్రీహరి తగుదునమ్మా అని చెప్పేసి మొన్న బహిరంగ సభ పెట్టి ఒకసారి అబాసుపాలయ్యిండు. మళ్ళీ దానికి సిల్సిలా ఈ పంప్ హౌస్ను ఆన్ చేయాలని చెప్పేసి మరి ఆగమేఘాల మీద అక్కడ అసెంబ్లీ జరుగుతూ ఉంటే అసెంబ్లీలో సామాజిక అంశాలు బీసీ జనగణ దానికి సంబంధించిన బిల్లు పెట్టే కార్యక్రమం వాళ్ళే చెప్తున్నది. రాహుల్ గాంధీ ఆదేశంతో ఒక పక్క బీసీ జనగణ, రెండవది ఎస్సీలను ఏబీసీలుగా వర్గీకరించి, రెండు కూడా రాహుల్ గాంధీ చొరవతోటే మేము చేస్తున్నామని ఒక పక్క చెబుతూనే ఆడ సభ జరుగుతుంటేనే మరి ఓ మాజీ ఇరిగేషన్ మంత్రి, ప్రస్తుత గణపురం ఎమ్మెల్యే, ప్రస్తుత ఇరిగేషన్ శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు వచ్చి మరి తూతూ మంత్రంగా ఒక్క మోటార్ను, 3 మోటార్లు ఉంటే ఒక్క మోటార్నైనా ప్రారంభిద్దామని చెప్పేసి రావడం జరిగింది. అది కాస్త మొండికేయడంతో ఎంత రాత్రి అయినా పర్లే, రేపైనా పర్లే, మేము మోటార్ ఆన్ చేసి వెళ్తామని చెప్పి ఆర్ఈసీ గెస్ట్ హౌస్లు ఉన్నా కూడా అది మాన్యువల్గా ఆన్ కాలేదు, నిపుణులు చేరుకోలేదు. దినదినానికి రైతుల నుండి ఒత్తిడి రావడం వల్ల అన్ని మండలాల నుండి, అన్ని గ్రామాల నుండి గత 9 సంవత్సరాలు ఎప్పుడూ లేనంత నీటి కొరత, సాగునీటి కొరత ఇప్పుడున్నది.